Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకా నేనైతే ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఇంకా చీరలు అయితే ఇచ్చారనమాట కుచ్చెళ్ళు వేయమని చెప్పేసి అయితే ఇంకా నేనైతే ఇంకా మంచి షాప్కి అయితే వచ్చేసినాను, మంచి పూసలు అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే. ఇంకా షాప్ మొత్తం ఇలానే ఉందనమాట. నేను ఎప్పుడు వచ్చినా కూడా ఈ షాప్లోనే తీసుకుంటాను, చాలా మంచిగా అయితే ఉంటాయి, తక్కువ ప్రైస్ కూడా ఉంటుంది. అందుకనేసి అయితే ఇంకా నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇలాగే వచ్చి ఇక్కడ తీసుకుంటానమాట. ఇంక ఇవైతే నేను శారీకి సెలెక్ట్ చేసుకోవాల్సిన ఇవి దారాలన్నమాట. ఇంక అందుకనేసి అయితే ఇంకా లీస్ట్ అయితే ఇచ్చాడనమాట అన్న, ఏది కావాలో చూసుకోమని చెప్పేసి అయితే ఇంకా థ్రెడ్స్ అయితే ఇక్కడ తీసుకుంటాను. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ అన్నీ కూడా లైనింగులు మొత్తం మనకు కావాల్సిన లేడీస్ కావాల్సినటువన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయన్నమాట. ఏది దొరకదు అనేకే ఉండదు. ఇలా అయితే షాపింగ్ చేసుకొని అయితే ఇంక ఇంటికి అయితే వచ్చేసాను. నేను వేయవలసిన చీరని అయితే ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ చీరలే అనమాట. చాలా బాగుంది కదా పట్టు చీరలు అయితే. ఇంకా ఇవైతే ఒడిబియ్యం చీరలు అనమాట. పెళ్ళైన తర్వాత ఒడి ఒడిబియ్యం పోసేటివి. ఇంకా మూడు చీరలు ఇలాంటివే, కానీ కలర్స్ కొంచెం మారుతూ ఉంటాయన్నమాట. ఇంకా మూడు శారీస్ అయితే ఇచ్చారనమాట. ఇంక ఈ శారీస్ వేయడానికి అయితే ఇంకా నేను మీకు చూపిస్తున్నాను ఇలా ఉందని చెప్పేసి అయితే. ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట, అంటే పాచ్ కలర్ అంటాం కదా, ఆ చీర కాంబినేషను చాలా బాగుంది చీర అయితే. ఇంక ఇప్పుడు ఎలా వేయాలో ఒకసారి చూద్దాము. ఇంకా దానికి ఏమేమి కావాలో కూడా చూద్దాం మనము, ఆ చీరకు కావాల్సినవి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇంకా అన్నీ నేనైతే ఇంకా ముందు పెట్టేసుకొని అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా థ్రెడ్ అయితే కావాలన్నమాట. ఇలాంటి థ్రెడ్ అయితే మ్యాచింగ్, ఇది చీరకు కాటన్ థ్రెడ్ కావాలా కుట్టడానికి. ఇంకా ఇవి అయితే ఇంకా గోల్డ్ బీడ్స్ అనమాట. ఇంకైతే ఒక స్పూన్, తర్వాత నిడిల్ అనమాట. ఈ స్పూన్ ఎందుకంటే మనం సేమియా అలా తింటాం కదా, మ్యాగీ, అలాంటి స్పూన్ ఒకటి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా చీరని అయితే నేను ఇంకా పర్చేసుకొని మంచిగా అయితే ఇంకా ఇప్పుడు ఎలా చేయాలో ఏం కథ అయితే ఇంక ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ స్పూన్ కనిపిస్తుంది కదండి, ఈ స్పూన్ని నేను చూపించిన వీడియోలో చూపించిన విధంగా అయితే టూ హండ్రెడ్ రౌండ్స్ అనమాట. థ్రెడ్ని అయితే త్రూ టూ హండ్రెడ్ రౌండ్స్ అయితే చుట్టుకోవాలా. ఒక్కొక్క కుచ్చెన్కి అయితే ఇంకా రెండు వందల చుట్లు అయితే ఇంకా చుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఏ విధంగా చూస్తున్నానో అలా కౌంటింగ్ చేసుకుంటూ చుట్టేసేయాలన్నమాట. ఈ చుట్టేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే ఇంకా చూద్దాము. చాలా ఈజీనే, రెండు వందలు అనుకుంటున్నారు, చుట్టడం చాలా కష్టం అనుకుంటున్నారేమో. ఆ స్పూన్ ఉండేది చిన్నగా ఉంది కదా, మనం ఒక టెన్ రౌండ్స్ చుట్టేయచ్చు అనమాట ఒక నిమిషానికైతే. అట్లా తొందరగానే చుట్టేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇలా చుట్టాను చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే. ఏం చిక్కు ఏం పడదు, ఉండడమే స్పూన్ చిన్నగా ఉంది కాబట్టి స్పీడ్గా అయితే ఇంకా చుట్టేయచ్చు.
ఇంకా ఇట్లా అయితే నేను మొత్తం అయితే చుడుతున్నాను. చాలా ఈజీ అండి, కొంచెం కొత్త మోడల్గానే వేస్తున్నాను, అంటే ఎప్పుడు వేయంది వేస్తానన్నమాట. కొన్ని మంచి చీరలకి ఇంకా వాళ్ళు ఏది సెలెక్ట్ చేసుకున్నా నేను వేస్తాను. అన్ని కుచ్చెలు నేర్చుకున్నాను అనమాట. ఏ డిజైన్ అయినా కూడా వేస్తాను. ఇంకా వాళ్ళ ఇష్టం, నాకు ఇది కావాలా అని అడిగితే నాకు ఈ స్క్రీన్ షాట్ తీసి అయితే ఇంకా పంపిస్తారు. ఇంకా నేను అలాగే వేస్తానన్నమాట. ఇంకా మీరు కూడా ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఇక్కడ మా ఊరి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే, మా ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇట్లా ఈ విధంగా వేయాలనుకుంటే ఏ డిజైన్ అయినా కూడా వేస్తానన్నమాట. ఇంకా మీరు మా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. ఇంకా ఖచ్చితంగా మేము వచ్చి అయితే ఇంకా తీసుకొని వస్తామన్నమాట. ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకా ఇలా అయితే ఇంకా చేస్తున్నా చూడండి నేనైతే. ఇంకా ఏం లేదండి, కాటన్ థ్రెడ్ తీసుకుని అయితే ఇంకా మధ్యలో అయితే ఇంకా బటర్ఫ్లై లాగా మనం కుట్టుకోవాలన్నమాట. అంటే అటు సైడు ఇటు సైడు ఈ వీడియోలో చూపించే విధంగా రెండు జాయింట్ చేసేసేయాల. ఇలా చేస్తే మనకి బటర్ఫ్లై షేప్ అయితే వస్తుందన్నమాట. చూడండి నేను వీడియోలో చూపించే విధంగా వేయాలి. ఏం చిక్కు పడదు, ఏం పడదు, నీట్గా వచ్చేస్తుంది. సైలెంట్గా అంటే నీట్గా డీసెంట్గా అయితే ఇంకా ఉంటుందన్నమాట ఈ కుచ్చెళ్ళు అయితే. అందుకనేసి అయితే ఇంకా నేను ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే చూడండి ఈ విధంగా అయితే చుట్టేసుకుంటా ఉన్నాను. మీరు ఖచ్చితంగా చెప్తున్నాను కదండి, ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా కానీ చీరలకు వేయి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలామందికి కొందరు అవైలబుల్లో ఉండవన్నమాట వేసేకి, చాలామంది బిజీ అయిపోతారు. అట్లాంటి వాళ్ళు ఇంకా నా దగ్గర వేయించు వేయించుకోవాలనుకుంటే ఈ వీడియో చూసి అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే ఎక్కడున్నా వచ్చి అయితే తీసుకుని శారీస్ అయితే ఇంకా వేస్తానన్నమాట. మా ఊర్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అనమాట. చూడండి ఇలా అయితే ఇంకా బయటికి అయితే స్పూన్ నుంచి అయితే థ్రెడ్ని తీసేసినాను అనమాట. ఇంక ఈ కాటన్ థ్రెడ్తో అయితే మనం పూలు ఎలా అల్లుతామో ఆ విధంగా అయితే ఇంకా వేసుకోవాలన్నమాట ముడులు. అప్పుడే మనకి ఆ బటర్ఫ్లై కుచ్చు అనేది టైట్గా అయితే వస్తుంది. అలా గట్టిగా అయితే లాగాలి, ఏం పీస్ లేదు ఏం లేదనమాట, మంచిగా అయితే వస్తుంది. ఇట్లా రెండు సార్లు మూడు సార్లు కానీ ఇలా వేసి అయితే టైట్గా లాగేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా వస్తుందన్నమాట. ఇట్లా అయితే ఇంకా మంచిగా అనేసుకొని అయితే ఒకసారి టైట్గా అయితే అనేసుకొని లా లాగాలి ఇలా. ఇంకా నేను ఈ వీడియోలో చూపించే విధంగా మీరు ఖచ్చితంగా మీ శారీస్కి అయితే ట్రై చేయండి, చాలా ఈజీగానే అయిపోతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే పైనుంచి సూదిని అయితే ఇలా కిందకి గుచ్చాలి, అప్పుడే మనం పూసలు ఎక్కించుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే మనం డిజైన్కి అయితే కావాల్సిన పూసలను అయితే వేసుకుందాము. మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చండి. కొంచెం లాంగ్గా కావాలనుకుంటే ఒక ఆరు అట్లా ఏడు అట్లా బాల్స్ని అయితే ఎక్కించేసుకోవచ్చు అనమాట, గోల్డ్ బాల్స్ని. నేనైతే నాకు ఐదే చాలన్నమాట, అందుకనేసి అయితే ఐదు ఎక్కించేసి ఒక వైట్ వైట్ పూస ఎక్కించి మళ్ళీ కింద గోల్డ్ బీడ్ని అయితే ఎక్కించేసాను చూడండి. ఈ విధంగా అయితే ఎక్కించేసాను. ఇలా ఎక్కించేసిన తర్వాత డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇది వన్ సైడే అనమాట, ఇంకో టూ సైడ్ కూడా ఎక్కించాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, నీడిల్ని ఈ వైట్ పూస మధ్యలో నుంచి ఇంకా అన్ని పూస మధ్యలో నుంచి ఇంకా నీడిల్ని అయితే బయటికి తీసుకొని రావాలి. ఈ వీడియోలో చూపించే విధంగా చూడండి. ఈ విధంగా అయితే ఇలా పైకి తీసుకొని వస్తే ఇంకా టైట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇంకా మిగతా సేమ్ ఇప్పుడు ఇందాక ఎలా అయితే బీడ్స్ ఎక్కించామో ఆ విధంగానే మళ్ళీ బీడ్స్ అయితే ఎక్కించేసేయాలి. ఇలా టైట్గా లాగేసుకొని అయితే సేమ్ అటు సైడ్ ఎలా ఎక్కించేసామో, నేనైతే ఫైవ్ బీడ్స్ తీసుకున్నా కదా, ఫైవ్ బీడ్స్ అయితే ఎక్కించేస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఎక్కించేసి ఇంకా నాటైతే వేసుకోవాలి. ఇంట్లో ఉండి ఖాళీగా ఉండడం కన్నా ఇలా చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తే మనకు చాలా అంటే కొంచెం మనం కూడా అంతో ఎంతో సంపాదించే వాళ్ళం అవుతామన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఊరికే ఉండడం, పగలంతా పని ఉంటుందిలేండి ఎవరికైనా ఇంట్లో, మధ్యాహ్నం నుంచి ఇంకా ఖాళీగానే కదా. ఇలా చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తే మన శారీస్కి మనమే కుచ్చెళ్ళు వేసుకోవచ్చు అనమాట. అట్లనేసి అయితే ఇంకా నేను కూడా అలా నేర్చుకుని ఇలా ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసినాను అనమాట అందరికి చీరలకి వేయడం అయితే. ఇంక ఇప్పుడైతే ఒక మధ్యలో అయితే ఇంకా వైట్ బాల్ని అయితే తీసుకున్నా చూడండి. ఈ విధంగా మొత్తం కుచ్చు అయితే నాకు ఈ విధంగా అయితే వచ్చిందనమాట. బటర్ఫ్లై కుచ్చు అనమాట దీన్ని అనేది. ఇంక ఇప్పుడైతే చీరకైతే ఇంకా ఇలా అయితే కుట్టుకుంటున్నాను మొత్తం కాటన్ థ్రెడ్తో. మనం మామూలుగా నిడిల్స్కి ఏదైనా కుడుతుంటాం కదండి, అప్పుడు నాటు వేస్తాం కదా ముడి వేయాలని చెప్పేసి, ఆ విధంగా ముడులు వేసేసుకోవాలి అంతే, ఏం లేదు.
పైపు ఎండలు పట్టుకో.
ఇంక ఈ విధంగా అయితే నేను మొత్తం అయితే ఇంకా బటర్ఫ్లై కుచ్చిని అయితే కట్టేశాను. చాలా బాగా వచ్చాయన్నమాట. నాకు ఈ ఈ మూడు శారీస్కి కూడా ఒకటే మోడల్ కుచ్చులే అనమాట. ఈ ముగ్గురు సిస్టర్స్ వాళ్ళు ఇంకా ముగ్గురు ఒకటే శారీస్ తీసుకున్నారు, ఒకటే కుచ్చులే అనమాట. డిజైన్ మారదు, ఏం మారదు, థ్రెడ్స్ ఒకటి కలర్స్ మా చేంజ్ అవుతుంటాయి అంతే. ఇంకా మోడల్స్ అయితే ఇంక ఈ విధంగా అనమాట. ఇంకా చాలా మంచిగా అయితే వచ్చాయి ఈ కుచ్చెళ్ళు అయితే నేను వేశాను కదండి. నాకైతే ఈ శారీకి అయిపోవడానికి అయితే త్రీ అవర్స్ పట్టింది ఒక్కొక్క శారీస్కి అయితే. అంటే కొంచెం థ్రెడ్ చుట్టుకోవడం కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకనేసి అయితే అలా లేట్ అయితే అయ్యింది.
బట్.
మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే థ్రెడ్ చుట్టే వాళ్ళు ఒక ఒక గంట లోపే అయిపోతుంది అనమాట. ఇంకా పూసలు ఎక్కించి కుట్టేయడమే కాబట్టి ఇంకా థ్రెడ్స్ చుట్టడం అంటే కొంచెం లేట్ అవుతుంది. కొంచెం కష్టమైనా పర్వాలేదండి, మంచిగా చేసుకుంటే మటుకు మన శారీ అయితే బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. నేను ఈ థ్రెడ్ చుట్టాను కదండి, ఈ థ్రెడ్ చుట్టి చుట్టిన బ్రౌన్ కలర్ ఉన్నింది కదా, ఆ కలర్లోకి అయితే నేను గమ్మేసి అయితే ఇంకా ఒక స్టోన్ అయితే అతికించవచ్చు అనమాట. చూడండి ఈ విధంగా అయితే నేను చీర కుచ్చెళ్ళు మొత్తం అయితే వేసేసాను చూడండి. నాకైతే ఈ శారీస్కి మొత్తం వేయడానికి అయితే వన్ అండ్ హాఫ్ డే పడిందనమాట.
ప్రదీప్, ప్రదీప్
ఒకటిన్నర రో రోజు అయితే పడింది మొత్తం మూడు శారీస్కి వేయడానికైతే. ఇలా అయితే వేసాను చూడండి. మధ్యలో స్టోన్ కావాలంటే అతికించుకోవచ్చు అనమాట. నేను అక్క వాళ్ళని అడిగాను మధ్యలో స్టోన్ ఏమైనా అతికించాలా అంటే వద్దులేండి ఇంక ఇలానే సింపుల్గానే బాగుందని చెప్పారు.
ఆ డ్రమ్లో చూడు. ఆ డ్రమ్లో.
అందుకనేసి అయితే నేను ఇలానే ఇంకా వేసాను అనమాట. ఇది రెండో శారీ అనమాట. ఫస్ట్ శారీ అయితే ఇంకా అయిపోయింది, ఇంకా రెండో శారీ ఇది. ఇలా అయితే అన్ని శారీస్కి అయితే నేను చీర కుచ్చెళ్ళు అయితే వేసాను. రెండు శారీస్కి అయితే కలర్స్ ఒకటే అయిందనమాట. ఇంకా మూడో శారీ ఇదైతే చూడండి ఇలా అయితే ఉండింది. మంచిగా బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వేసాను, చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్త కూడా వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ మూడు శారీస్కి అయితే ఇలా అయితే ఇంకా నేనైతే వేసాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా తీసుకొని వెళ్ళడమే అనమాట. ఇలా వేసి అయితే మీకు ఒకసారి చూపిద్దామనేసి అయితే ఇంకా అనుకున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇంకా ఇట్లా అనమాట. నేనైతే ఇంకా రోజు ఇంటికాడ ఉండి అయితే ఇలా కుచ్చెళ్ళు అయితే వేసుకుంటానమాట. ఇంక ఇప్పుడైతే పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇంకా వస్తూనే ఉంటాయన్నమాట చీరలు అయితే ఇంకా వేయడానికైతే. ఇంక అందుకనేసి అయితే కొంచెం కష్టమైనా పర్వాలేదు, ఇష్టంగానే అన్నీ వేసేసుకుంటానమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదే అనమాట మా లైఫ్ స్టైల్ అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకొక శారీ కూడా ఇచ్చారనమాట, ఎంగేజ్మెంట్ శారీ. మా ఇంటికాడ నా ఫ్రెండ్దే అనమాట. ఎంగేజ్మెంట్ శారీకి అయితే నేను ఇంక ఈరోజు అయితే కుచ్చెళ్ళు అయితే వేయాలి. ఇంకా ఇప్పుడైతే ఇంకా వీడియోలో అయితే ఇంక ఈ శారీ ఎలా ఉందో ఏమో అయితే చూద్దామనేసి అయితే ఇంకా వీడియో తీస్తానని అనమాట. ఇక్కడ చూడండి ఇది అనమాట ఎంగేజ్మెంట్ శారీ ఇది. ఇంకా వన్ డేలోనే ఇవ్వాలంట, ఇంకా వేయాలన్నమాట. ఇంక ఇప్పుడు కొంచెం పని ఉంది, ఆ పని చూసేసుకొని అయితే ఇంకా వేయాలి. ఇంకా సిల్వర్ కాంబినేషన్ అండ్ అయితే ఇంకా పింక్ పింక్ సిల్వర్ అండ్ కాంబినేషన్లో అయితే ఈ శారీ ఉంది, చాలా బాగుంది. నేను ఇప్పుడు చూపించేది అయితే ఇంకా పళ్ళు అనమాట. ఇంకా లోపల అయితే ఇంకా ఇలా ఉందన్నమాట శారీ మొత్తం అయితే. ఈ విధంగా అయితే ఉండింది శారీ మొత్తం చూడండి, చాలా బాగుంది కదా అసలు. ఇంకా దీనికైతే ఒక మంచి డిజైన్ అయితే ఇంకా చీర కుచ్చుళ్ళు అయితే వేసి ఇవ్వాలి. ఇది అయితే ఇంకా పళ్ళు అనమాట. ఇంక ఈ వీడియో మీకు నచ్చిన